పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ప్రభు దయాలుడని మీరు రుచిచూచియున్నయడలా సమస్తమైన దుష్టత్వమును సమస్తమైన కపటమును వేషధారను అసూయను సమస్త దూషణా మాటలను మాని కృతగా జన్మించిన శిశువును పోలినవారే నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడియు అమూల్యమును సజీవమునైన రాయిగు ప్రభునద్దుకు వచ్చినవారే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలనర్పించుటకు పరిశుద్ధ యాచకులుగా ఉండునట్లు మీరునో సజీవమైన రాళ్ల వలె నుండి సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు ఏలేనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడిదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను ఆయనేందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాత్రి నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను మరియు అది అడ్డురాయియు అడ్డుబండయ్యూ ఆయను కట్టువారు వాక్యమున కవిదేలై త్రొటిలుచున్నారు దానికే వారు నియమింపబడితిరి అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశ్చయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమును పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాలను విసర్జించి అన్న చెల్లు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషితురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచున్నట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవల్లని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను నియమించు ప్రతి కట్టడకును నిమిత్తమై లోబడి ఇండు రాజు అందరికి అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపబడినవారనియు వారికి లోబడిండి ఏలేనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖులలో ముయుట దేవుని చిత్తము స్వతంత్రులై ఉండియు దుష్టమును కప్పివేట కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడిండి అందరినీ సన్మానించుడి సహోదరులను ప్రేమించుడి దేవునికి భయపడుడి రాజులను సన్మానించుడి పనివారులారా మంచివారును సాత్వికులైన వారి మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయముతోనూ లోబడి ఎవడేని ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందొచ్చు దేవుని కూర్చున మనస్సాక్షి కలిగి దుఃఖము సహించినెడలా అది హితమగును తప్పిదమునకై దెబ్బలు తినున్నప్పుడు మీరు సహించడం మీకేమి గణము మేలు చేసి బాధపడినప్పుడు మీరు అది దేవునికి హితమగును ఇందుకు మీరు పిలవబడితేరి క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాళ్లెందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయేను ఆయన పాపము చేయలేదు ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తను తాను అప్పగించుకొనెను మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి మీరు గొర్రెల వలె గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపునకు ఉన్నారు